Megastar cinema అంటేనే మెగాస్టార్ ఫ్యామిలీ అభిమానులకు ఆ రోజున ఒక పండగ రోజు, ఆ రోజున ఒక సందడి రోజని చెప్పాలి. దర్శకుడు అనిల్ రావిపూడి, మెగాస్టార్ చిరంజీవి, హీరోయిన్ నయనతార మంచి కథతో కామెడీ ఎంటర్టైన్మెంట్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి చూడాల్సిన సినిమా. ఎందుకంటే గతంలో వెంకటేష్ హీరోగా నటించిన అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన F2, F3 cinema మొదలైన కానుంచి సినిమా ఎండింగ్ వరకు కూడా కామెడీ నేపథ్యంలో సాగిన ఈ సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్ అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా వెంకటేష్ హీరోగా నటించిన మరో చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమాని కూడా దర్శకత్వం వహించింది అనిల్ రావిపూడి. విక్టరీ వెంకటేష్ నటించిన సినిమాల కన్నా ఈ సినిమా ఓ పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 300 కోట్ల రూపాయలు సంపాదించి పెట్టింది ఈ సినిమా. మెగాస్టార్ చిరంజీవి గారితోని సినిమా చేయాలంటే చిరంజీవి గారి అభిమానులకు అంచనాకు మించి సినిమా చేయాలి. ఎందుకంటే తన అభిమానులు చిరంజీవి గారి నుంచి కోరుకునేది ఏంటంటే ఇటు మాస్, క్లాస్, ఎంటర్టైన్మెంట్, యాక్షన్ ఇవన్నీ కూడా మెగాస్టార్ అభిమానులు తన సినిమాలో ఉండాలని చెప్పి కోరుకుంటారు. అయితే ఈ సినిమా మాత్రం ఎక్కువ కామెడీ నేపథ్యంలో సాగుతుందని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. చిరంజీవి అభిమానుల అంచనాలకు మించి ఈ సినిమా ఉండాలని దర్శకుడు అనిల్ రావిపూడి చాలా కష్టపడుతున్నట్టు తెలుస్తుంది. ఎట్లయినా ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలవాలని శరవేగంగా షూటింగు జరుపుకుంటుంది. వచ్చే ఏడాది సంక్రాంతి పండగ రోజున తన అభిమానులకు అందించాలని చిరంజీవి ఆశిస్తున్నట్టు తెలుస్తుంది. వచ్చే ఏడాది సంక్రాంతి పండగ సందర్భంగా ఈ సినిమాని రిలీజ్ చేయాలని సినిమా ప్రారంభించక ముందే ప్రకటించారు అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఏ సినిమా కూడా ఇంతవరకు పరాజయం పొందలేదు. అన్నీ కూడా సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ హిట్లే. ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన చిత్రీకరణ సినిమాలతో సహా సినిమాల లిస్టు చూసినట్లయితే పటాస్ సూపర్ హిట్ సినిమా 2015, సుప్రీం 2016, రాజా the great 2017, Venkatesh హీరోగా నటించిన F2 fun and frustration 2019, Sarileru Neekevvaru 2020, F3 fun and frustration 2022, Balakrishna హీరోగా నటించిన భగవత్ కేసరి 2023, వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం 2025 సంక్రాంతి 14వ తారీఖున రిలీజ్ అయ్యి 300 కోట్ల రూపాయల పైగా సంపాదించి పెట్టిందన్నమాట. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారితో 2026 సంక్రాంతి కానుకగా తన అభిమానులకు సంక్రాంతి పండుగ కానుకగా అందించాలని ఇటు దర్శకుడు అనిల్ రావిపూడి ప్రయత్నిస్తున్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి నటించిన
విశ్వంబర మూవీ కూడా జులై నెలలో విడుదలవుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
మరి మెగాస్టార్ చిరంజీవి సినిమా అంటేనే ప్రేక్షకుల్లో ఒక అంచనా ఉంటుంది.
మరి ఈ సినిమా ఎన్ని రికార్డులు కొల్లగొట్టిందో ఎదురు చూడాలి.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లుగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.